చూస్తుండగానే సంక్రాంతి అయిపోయింది. దాంతో నెక్స్ట్ ఎవరొస్తారు, ఎక్కువ సినిమాలు ఎప్పుడు రాబోతున్నాయి అనే దానిపైనే చర్చ మొదలైంది. మరీ ముఖ్యంగా పండక్కి రావాలని ఆగిపోయిన సినిమాలు కొన్నున్నాయి. వాళ్ళందరి చూపు రిపబ్లిక్ డేపై పడింది. ఇప్పుడు ఒకటి రెండు కాదు, రిపబ్లిక్ వీకెండ్ అంతా హౌస్ఫుల్ అయిపోయింది.
సంక్రాంతి సందడి నడుస్తోంది. ఆ సినిమాలు ఇంకా రచ్చ చేస్తూనే ఉన్నాయి. అందుకే ఓ వారం గ్యాప్ ఇచ్చారు దర్శక నిర్మాతలు. కానీ రిపబ్లిక్ డే వీకెండ్ మాత్రం ఎవరూ అంత ఈజీగా వదలడం లేదు. ఆ వీకెండ్ ఏకంగా 4 క్రేజీ సినిమాలొచ్చేస్తున్నాయి. అందులో సంక్రాంతికి రావాలనుకుని ఆగిపోయిన అయలాన్, కెప్టెన్ మిల్లర్ కూడా ఉన్నాయి. ధనుష్ హీరోగా అరుణ్ ముత్తేశ్వరన్ తెరకెక్కించిన కెప్టెన్ మిల్లర్ జనవరి 12కి తమిళంలో విడుదలైంది. మంచి వసూళ్లని సాధిస్తోంది. ఈ సినిమాకు 4 రోజుల్లోనే 60 కోట్లకు పైగా కలెక్షన్లొచ్చాయి. మరోవైపు అదే రోజు విడుదలైన శివకార్తికేయన్ అయలాన్ సినిమా సైతం 60 కోట్ల వరకు వసూలు చేసింది. ఇందులో కెప్టెన్ మిల్లర్ తెలుగు వర్షన్ జనవరి 25న వస్తోంటే 26న అయలాన్ విడుదల కానుంది. మరోవైపు జనవరి 25నే హృతిక్ రోషన్ ఫైటర్ సినిమా విడుదల కానుంది. దీనిపై కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. పైగా పఠాన్ దర్శకుడు సిద్ధార్థ ఆనంద్ నుంచి వస్తోన్న మరో యాక్షన్ సినిమా కావడంతో తెలుగులోనూ దీనిపై హైప్ పెరిగింది. వీటితో పాటు మోహన్ లాల్ మలైకోటి వాలిబన్, హన్సిక 105 మినిట్స్ కూడా రిపబ్లిక్ డే వీకెండ్లోనే వస్తున్నాయి.